మంచిర్యాల జిల్లా Bellampalli sub division Bheemini police station పరిధిలో వడాల గ్రామానికి చెందిన ప్రమోద్ గౌడ్ అనే వ్యక్తి భీమిని ఎస్ఐ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు. భీమిని ఎస్ఐ తమను తన భార్యను వేధిస్తున్నాడు. అనవసరంగా నా కొడుకులు హైదరాబాద్లో చదువుకుంటా కూడా వాళ్ళ మీద అక్రమంగా కేసులు బనాయించి నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. నన్ను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోమ్మని వేధిస్తున్నాడు. ప్రమోద్ గౌడ్ బాధను మంచిర్యాల డీసీపీ గారికి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేసిండు. శ్రీయుత గౌరవనీయులైన deputy commissioner of police Mancherial గారికి నమస్కరించి విన్నవించింది ఏమనగా, భీమిని ఎస్ఐ గారు మా కుటుంబంపై కక్ష కట్టి అక్రమ కేసులు నమోదు చేస్తూ అన్యాయంగా బైండ్ ఓవర్ చేసిన విషయమై అని చెప్పి పై విషయాన్ని పురస్కరించుకొని నేను పంజాల ప్రమోద్ గౌడ్ మరియు నా భార్య అయిన పంజాల సునీత, కుమారులు పంజాల అఖిల్ గౌడ్, పంజాల నిఖిల్ గౌడ్ అని అందరం వడాల గ్రామ భీమిని మండల వాసులము. గత రెండు నెలలుగా నా సోదరులైన పంజాల శ్రీనివాస్ గౌడ్, పంజాల ప్రకాష్ గౌడ్ అను ఇద్దరు మా కుటుంబంపై అన్యాయంగా రాజకీయ అండదండలతో రెండు కేసులు నమోదు చేయించారు. కానీ భీమిని ఎస్ఐ గారు మేమిచ్చిన ఫిర్యాదును మాత్రం పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా శ్రీనివాస్ గౌడ్ మరియు ప్రకాష్ గౌడ్లు కలిసి మా మీద దాడులు చేసినప్పటికీ ఎస్ఐ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తూ మాతో అవమానకరమైన రీతిలో మాట్లాడుతున్నారు. నేను ఎలాంటి తప్పు చేయకపోయినా కావాలనే నిన్న అనగా పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున తహసీల్దార్ ముందు బైండ్ ఓవర్ చేసి మానసికంగా ఇబ్బందులకు గురి చేశారు. ఇది పూర్తిగా అన్యాయం మరియు అధికార దుర్వినియోగం అని మీకు తెలియజేస్తున్నానని ప్రమోద్ గౌడ్ మంచిర్యాల డీసీపీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అసలు ఏం జరిగింది, ప్రమోద్ గౌడ్ను ఎందుకు బైండ్ ఓవర్ చేయాల్సి వచ్చింది, ఏం కేసులు ఉన్నాయి, ఒక పత్రికా ప్రకటన ఇచ్చే క్రమంలో అసలు దీని వివరణ ఏందో ఎస్ఐ గారిని అడిగినాకనే మనం వార్త రాసుకుందామని చెప్పి ఎస్ఐ గారికి మనం ఫోన్ చేస్తే ఇక ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారో తెలియదు. కానీ ప్రమోద్ గౌడ్కి తీట ఎక్కువ, వాళ్ళ అన్నదమ్ములు బెల్ట్ షాపులు బియ్యం దందా చేస్తారని చెప్పి ఎక్సైజ్ అధికారులకు మాకు ఫిర్యాదులు చేస్తూ ఎఫ్ఐఆర్లు చేపిస్తారు. అందుకే అన్నదమ్ముల కొట్లాటలో బైండ్ ఓవర్ చేయడం జరిగిందని చెప్పి ఎస్ఐ విజయ్ కుమార్ మాట్లాడినటువంటి వాయిస్ రికార్డ్ కూడా మన దగ్గర ఉంది. త్రీ ట్వంటీ ఫోర్ కేసు అయింది వాళ్ళ నలుగురు మీద అని చెప్పి ఎస్ఐ విజయ్ కుమార్ చెప్తూ మిగతాది మాట్లాడడం జరిగింది.
ఈ ప్రమోద్ గౌడ్ మీద ఏమైనా కేసు అయిందా సార్?
ప్రమోద్ గౌడ్ మీద నెల రోజుల క్రితమే కేసు అయింది, త్రీ ట్వంటీ ఫోర్ వాళ్ళ నలుగురు మీద.
సార్ సార్ ఇవాళ నిన్న ఇట్ ఏమన్నా అయిందా?
ఏం లేదు, ఇవాళ ఇవాళ కేసు ఏముంది, వాళ్ళు ఏదో మళ్ళీ తిట్టుకుంటున్నట్టే ఆయన బాండర్ చేసిన ఎంఆర్ఓ ముందర.
సార్ సార్
ఇంకోసారి తిట్టుకో.
అన్నదమ్ములు తిట్టుకుంటూ ఉంటే ఎంఆర్ఓ ముందు కేవలం ప్రమోద్ గౌడ్ ఒక్కనే బైండ్ ఓవర్ చేశారు. మరి మిగతా అన్నదమ్ములను ఎందుకు బైండ్ ఓవర్ చేయాలి? ముగ్గురు తిట్టుకున్నప్పుడు ముగ్గురును కూడా బైండ్ ఓవర్ చేయాల్సిన అవసరము ఆ ఎస్ఐకి ఉంటుంది. కానీ ప్రమోద్ గౌడ్ మెన్షన్ చేసినటువంటి ఏదైతే డీసీపీ గారికి ఫిర్యాదులో మెన్షన్ చేసిన ప్రకారమే స్పష్టంగా కూడా భీమిని ఎస్ఐ గారు ఒక ప్రమోద్ గౌడ్ మాత్రమే బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ క్రమంలో ఆ ఎస్ఐ గారు మాట్లాడిన మాటలు ఒకసారి వినండి.
చెప్పేసి తిట్టుకుంటే మళ్ళీ ఫైన్ కట్టుకున్నాడు అని బాండ్ ఓవర్ చేసిన.
సార్ సార్ ఉమ్, సార్. వాళ్ళ బ్రదర్ కూడా సేమ్ న్యూసెన్స్ చేస్తాడట సార్ మరి.
ఇగో ఈయనకి తీట బాగా, ప్రమోద్ గారు నీ దగ్గర ఉన్నాడా?
ప్రమోద్ గౌడ్కి తీట బాగా అని చెప్పి ఎస్ఐ మాట్లాడుతున్న మాటలు. ప్రమోద్ గౌడ్ ఏం చేస్తే బైండ్ ఓవర్ చేసిండు, అసలు ప్రమోద్ గౌడ్ ఏం చేస్తుండో కూడా పూర్తి ఆడియో వింటే అర్థమవుతుంది, ఒకసారి విందాం.
ఈ తీట బాగా వాని త- వాని తమ్ముని మీ- వాని తమ్ముని వెనకబడి గుడం అమ్ముతుండే, గుడ మన సారీ బెల్ట్ షాప్ నడిపిస్తాడు, బెల్ట్ షాప్ నడిపిస్తాడని ఎక్సైజ్ వాళ్ళు పిలిపించి కేసు చేయడం, నాతో కేసు చేయడము, రైస్ అమ్ముతున్నాడు, రైస్ ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఒక ఒక టీం వచ్చింది, వాళ్ళ తమ్ముని మీదనే, ఇంకెవరి మీద కాదు.
సార్. ఉమ్, ఉమ్, సార్. సార్. సార్ ఆ, ఉమ్, సార్.
అట్లా.
ఆహా, అవి చేస్తానని కేసు పెడతారు ఏంది?
ఆ, ఆ, అది కాదు, మళ్ళా పాపం ఆ, వాళ్ళ ఇంటి మీద పోయి ఆయన శ్రీనివాసం కొట్టి కొడితే మొత్తం ఇట్లా ఛాతి మీద కొడితే మొత్తం ఆ ఉబ్బిపోయింది, కట్టెతో కొట్టే కొడుకు.
సార్. సార్. అంటే ఇప్పుడు ఈ రైస్ అమ్ముడు గుడుంబ అమ్ముడు చట్ట వ్యతిరేక కార్యకలాపాలే కదా, మీకే మంచి ఇన్ఫర్మేషన్.
ఆ గుడంబ ఆ గుడంబ కాదు, గుడంబ కాదు, బెల్ట్ షాప్.
ప్రమోద్ గౌడ్ చేసిన తప్పేందంటే వాళ్ళ తమ్ముళ్ళు బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు, పీడిఎస్ రైస్ దందా చేస్తున్నారు అని చెప్పి పీడిఎస్ సంబంధించి అధికారులకు చెప్పడము, బెల్ట్ షాప్లకు సంబంధించి పోలీస్ ఎక్సైజ్ శాఖ అధికారులకు చెప్పి కేసులు పెట్టేయడమే ప్రమోద్ గౌడ్ చేస్తున్న తప్పు అనేది స్పష్టంగా ఎస్ఐ విజయ్ కుమార్ చెప్తున్నాడు. అవి అక్రమ కార్యకలాపాలే కదా సార్ అని మనం చెప్తూ ఉంటే కూడా పాపం శ్రీనివాస్ అంటాడు అమాయకుడు, వాడు బెల్ట్ షాప్ నిర్వహిస్తుండని ఎస్ఐ ఒప్పుకోవడం జరుగుతుంది. అంటే అమాయకులు బెల్ట్ షాపులు నిర్వహించే పరిస్థితి ఉందా? అంటే బెల్ట్ షాప్ నిర్వహించేటోడు అమాయకుడా? అంటే అక్రమ కార్యకలాపాలకు స్వయంగా ఎస్ఐ సహకరిస్తున్నాడు అనేది ఈ ఆడియోలో మనకు కనబడింది. స్పష్టంగా ప్రమోద్ గౌడ్ కూడా ఎస్ఐపై అయితే మంచిర్యాల డీసీపీ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుపై విచారణ కూడా కొనసాగుతుంది. మరి అక్రమ కార్యకలాపాలు చేసేటోడేమో నేరస్తుడు కాదట. అంటే పీడిఎస్ దందా నడుస్తుంది, బెల్ట్ షాపులు నడుస్తుంది, నకిలీ విత్తనాలు నడుస్తున్నాయని సమాచారం ఇచ్చేటోడు నేరస్తుడుగా ఈరోజు భీమిని ఎస్ఐ భావిస్తున్నాడని మనతో మాట్లాడిన విధానంలో అర్థమవుతుంది. మరి ఈ ఆడియో ప్రకారమైన పోలీసు ఉన్నతాధికారులు ఆయనపై ఏం చర్యలు తీసుకుంటారు, రేపు ఏం జరుగుతుందో కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ ఆడియో మొత్తము తదుపరి వీడియోకి లింక్ చేసి పెడుతున్నాము, మీకు క్లారిటీ వస్తుంది. ఎస్ఐ ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, ఎవరు తప్పు అనేది పోలీస్ అధికారులు కూడా ఏం చర్యలు తీసుకుంటారో కూడా చూడాల్సిన అవసరం ఉంది.
ఈ ప్రమోద్ గౌడ్ మీద ఏమైనా కేసు అయిందా సార్?
ప్రమోద్ గౌడ్ మీద నెల రోజుల క్రితమే కేసు అయింది, త్రీ ట్వంటీ ఫోర్ వాళ్ళ నలుగురు మీద.
సార్ ఆ, సార్. సార్ ఆ, ఇవాళ నిన్న ఇట్ ఏమన్నా అయిందా?
ఏం లేదు, ఇవాళ ఇవాళ కేసే ఓన్లీ. వాళ్ళు ఏదో మళ్ళీ తిట్టుకుంటున్నట్టే ఆయన బాండర్ చేసిన ఎంఆర్ఓ ముందర, ఇంకోసారి తిట్టుకోవద్దని చెప్పేసి, తిట్టుకుంటే మళ్ళీ ఫైన్ కట్టుకుందని బాండోవర్ చేసిన.
సార్ సార్ ఆ! సార్ సార్ హ్మ్. సార్. వాళ్ళ బ్రదర్ కూడా సేమ్ న్యూసెన్స్ చేస్తాడట సార్ మరి.
ఇగో ఈయనకి తీట బాగా, ప్రమోద్ గారు నీ దగ్గర ఉన్నాడా?
లేదు లేదు సార్, నేను ఆఫీస్లో ఉన్నాను మంచిర్యాల.
ఆఫీస్లో ఉన్నావా? ఈ తీట బాగా వాని త- వాని తమ్ముని మీ- వాని తమ్ముని వెనకబడి గుడం అమ్ముతుంటే గుడ మన సారీ బెల్ట్ షాప్ నడిపిస్తాడు, బెల్ట్ షాప్ నడిపిస్తాడని ఎక్సైజ్ వాళ్ళు పిలిపించి కేసు చేయడం, నాతో కేసు చేయడము, రైస్ అమ్ముతున్నాడు, రైస్ ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి ఒక ఒక టీం వచ్చింది, వాళ్ళ తమ్ముని మీదనే, ఇంకెవరి మీద కాదు.
సార్. హ్మ్. హ్మ్. సార్. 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 ఆ!
ఉమ్.
హుహు.
అట్లా.
ఆహా, అవి చేస్తానని కేసు పెడతారా ఏంది?
ఆ, ఆ, అది కాదు, మళ్ళా పాపం ఆ, వాళ్ళ ఇంటి మీద పోయి ఆయన శ్రీనివాసం కొట్టి కొడితే మొత్తం ఇట్లా ఛాతి మీద కొడితే మొత్తం ఆ ఉబ్బిపోయింది, కట్టెతో కొట్టే కొడుకుడు.
సార్. సార్. అంటే ఇప్పుడు ఈ రైస్ అమ్ముడు, గుడుంబ అమ్ముడు చట్ట వ్యతిరేక కార్యకలాపాలే కదా, మీకే మంచి ఇన్ఫర్మేషన్.
ఆ గుడంబ ఆ గుడంబ కాదు, గుడంబ కాదు, belt shop,
sir.
Belt shop నడిపిస్తా, బెల్ట్ షాపు నడిపిస్తాడు.
ఉమ్.
నడిపిస్తుంటే ఆయన కంప్లైంట్ చేసిన ఎక్సైజ్ ఎక్సైజ్ వాళ్ళ కంప్లైంట్ చేసిన అప్పుడే కేసు కట్టిన నేను వాళ్ళ మీద, మన ప్రకాష్ గౌడ్ మీద,
సార్ ప్రమోద్ గౌడ్ మీద.
ఆ, ప్రకాష్ గౌడ్ మీద,
వాళ్ళ తమ్ముడు. ఆ!
తమ్ముడి మీద.
సార్ సార్. హుహు.
ఇక వాళ్ళు ముగ్గురు నడుస్తుంది యుద్ధం.
సార్ సార్. ఆ!
ఉమ్.
Okay okay sir. అదే ప్రమోద్ గౌడ్ మీద ఏదో బైండ్ ఓవర్ అయిందట, మరి ఏమైందని.
ఉమ్.
Sir sir. Okay okay. అంటే వీళ్ళ తమ్ముడు బెల్ట్ షాప్ నడిపిస్తాడా?
బెల్ట్ షాప్ నడిపిస్తాడు, అమాయకుడు పాపం, చిన్నోడు అమాయకుడు.
సార్.
ఆ సీన్తో పెట్టుకుంటే ఏం కాదు కానీ పాపం అమాయకుడు పాపం ఆయన, నాకు తెలిసి అయితే ఎవరిని అడిగినా పాపం అంటారు.
సార్. సార్ సార్. ఆహా!